మనం చూసుకుంటే kcr మాజీ cm kcr అయితే జస్టిస్ నరసింహారెడ్డికి kcr ఘాటు లేఖ, కమిషన్ నుంచి స్వచ్ఛందంగా వైదొలగాలని డిమాండ్. రూల్స్కి విరుద్ధంగా కమిషన్ ధోరణి విస్ప నిష్పక్షపాతంగా విచారణ జరగాలని కమిషన్ చైర్మన్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాట్లాడరు అంటే మాట్లాడారు, అందుకే బాధ కలిగింది. విద్యుత్ కొనుగోలుపై పన్నెండు పేజీల లేఖ రాసిన kcr విద్యుత్ సంక్షోభంలో ఉన్న తెలంగాణ గట్టెక్కించాం, రాజకీయ కక్ష సాధింపు ధోరణితో కమిషన్ ఏర్పాటు చేశారు, విచారణకు హాజరైన ప్రయోజనం ఉండదని అంగి ఆగిపోయానన్న kcr. అయితే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు బీఆర్ఎస్ అధినేత మాజీ cm kcr పన్నెండు పేజీల రేఖ లేఖ రాశారు. విద్యుత్ కొనుగోలుపై ఆయన కమిషన్కు లేఖ రాశారు. రాజకీయ కక్ష సాధింపు ధోరణితోనే ఈ కమిషన్ ఏర్పాటు చేశారని చెప్పారు. తమ హయాంలో కరెంటు విషయంలో గణనీయ మార్పులు వచ్చాయని పేర్కొన్నారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ను అందించినట్లు తెలిపారు. విద్యుత్ సంక్షోభంలో ఉన్న తెలంగాణ తాము అసాధారణ నిర్ణయాలతో గట్టెక్కించామని, తమపై కమిషన్ చైర్మన్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. చైర్మన్ వ్యాఖ్యలు తనకు బాధ కలిగించినట్లు చెప్పారు. ఇక్కడ పదేళ్ల సీఎంగా చేసిన తన పేరును ప్రస్తావించారన్నారు. సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మాణాలు అయితే చేపట్టామని, థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం కాలుష్యం, నిర్మాణ వ్యయం ఎక్కువ అని, అందుకే తాము సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మాణాలు చేపట్టినట్లయితే చెప్పారన్నమాట. కాంగ్రెస్ దురుద్దేశంతోనే తనపై గత ప్రభుత్వంపై ఆరోపణలు చేసి అప్రతిష్టపాలు చేసే ప్రయత్నం చేస్తుందని, రాజకీయ కక్ష చేసిన ఈ కమిషన్ నుంచి నరసింహారెడ్డి స్వచ్ఛందంగా వైదొలగాలని సూచించారు. ఆయన కూడా తెలంగాణ బిడ్డేనని వ్యాఖ్యానించారు. కమిషన్ విచారణ పారదర్శకంగా లేదన్నారు. విచారణ పూర్తి కాకుండానే ప్రెస్ మీట్ పెట్టారని పేర్కొన్నారు. ఈఆర్సీ తీర్పులపై కూడా కమిషన్లు అయితే వేయొద్దని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా సో kcr గారు అయితే ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట జస్టిస్ మనకి నరసింహారెడ్డి పైన. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.